చికెన్ రాళ్ళ గుండెకాయ చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎలా ఉందో. ఇలా చేసుకుంటే చపాతీకైనా పుల్కాకైనా రోటీకైనా చపాతీకైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా చేద్దామనేది చూసేద్దామా? చూడండి, రాళ్ళ గుండెకాయ అంతా రాళ్ళ గుండెకాయే, ఒక హాఫ్ కిలో పైనే ఉంది. దానికోసం ఏమేం కావాలో చూడండి. అల్లము తెల్లగడ్డ పేస్ట్ ఫ్రెష్గా పట్టుకున్నాను, ఒక టమాటా, తర్వాత ఆనియన్, పచ్చిమిరపకాయలు అనమాట పొడవుగా కోసుకున్నాను. ఇదో ఇక్కడైతే బాండీలు అయితే పెట్టేశాను. చూడండి, ఇలా చే మా మేడంకి అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్, మన ఇండియా స్టైల్లోనే చేయమనింది. అందుకనేసి అలాగే మనకి ఎలా చేస్తామో అలాగే చేశాను అనమాట. చూడండి, ఇలా చేసుకుంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారనమాట ఇష్టంగా, అంత బాగుంటుంది. రెండు రెండు యాలక్కాయలు, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసాను అనమాట. పచ్చిమిరపకాయలు, ఆనియన్ పొడవుగా కోసుకున్న ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, వాళ్ళు కారం తక్కువ తింటారు కదా ఫ్రెండ్స్, అందుకనేసి పచ్చిమిరపకాయలు ఆనియన్ సన్నగా కట్ చేసుకుని వేసాను అనమాట. ఇప్పుడు రాళ్ళగుండికాయ బాగా నిమ్మకాయ నిమ్మకాయ రసం వేసి ఉప్పు వేసి కడిగేసాను అనమాట. శుభ్రంగా కడిగి పక్కన అయితే పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ కొంచెం మగ్గాక టమాటా కూడా సన్నగా కట్ చేసుకున్న టమాటా కూడా అందులో అయితే వేసేసాను. గ్రేవీగా కావాలనింది, వైట్ రైస్ లెక్క తింటాననింది, అందుకనేసి చేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే ఇష్టం ఉండదు రాళ్ళగుండికాయ. ఈ స్మెల్కి నేనేం చేశానంటే ఆ గుండెకాయ తినకుండా ఆ కర్రీ వరకే తింటాను అనమాట. చూడండి, బాగా టమాటా అన్నీ మెత్తబడిపోయేదానికి అలా అనుకుంటే కొంచెంసేపు మూత పెట్టామంటే టమాటా అనేది తొందరగా మెత్తబడిపోతుంది. ఇప్పుడైతే అల్లము తెల్లగడ్డ పేస్ట్ ఫ్రెష్గా దంచేసుకుంటే అప్పటికప్పుడు సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీకి అయితే మాత్రం. అందుకని నేను ఇప్పుడే టమో కొన్ని దాంట్లో అలాగే కొన్ని గసాలు కూడా వేసాను ఫ్రెండ్స్. కువైట్లో గసాలు దొరకటం కష్టం ఫ్రెండ్స్, అంటే ఉంటాయి, కాకపోతే ఇక్కడ తెచ్చుకోరన్నమాట వీళ్ళు. ఎందుకో మా మేడం దేనికో కావాలని తెచ్చుకునింది, అవి ఉంటే అవి కూడా కొన్ని వేసాను అనమాట. అల్లము తెల్లగడ్డ గసాలు వేసి మిక్సీ పట్టాను. ఇంకా చూసారా, ఆ మసాలా కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయితే అయిపోయింది, బాగా ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడైతే ఆ రాళ్ళ గుండెకాయ అనేది వేద్దాము. అడుగంటకుండా సన్న మంటలోనే మనము కుక్ చేసుకోవాలి ఒక పది నిమిషాల వరకు ఈ రాళ్ళ గుండెకాయ వాటర్ వేయకుండా. ఇదో చూసారా, నేను కా వాళ్ళు ఎలా తెచ్చారో అలాగే వేసేసాను, కట్ చేయలేదు. జమియాలో తెచ్చారనమాట ప్యాకెట్, హాఫ్ కిలో ప్యాకెట్. ఇంకా అవి కడిగేసి ఇంకా అలాగే వేసేసాను అనమాట. వీళ్ళకి మామూలుగానే పెద్ద పెద్ద ముక్కలుగా ఉండాలి, ఇంకా అందుకని నేను కూడా కట్ చేయలేదన్నమాట. ఇప్పుడైతే ఉప్పు రుసుకు సరిపడంత పసుపు ఉప్పు రెండు వేసేసి కలిపి మూత పెట్టేసి కొద్దిసేపు అయితే ఆయిల్లోనే బాగా మగ్గనిచ్చినామంటే టేస్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ రాళ్ళ గుండెకాయ మాత్రం ఇలాగే చేసుకోవాలి.
లేదంటే బాగోదన్నమాట. అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా నమిలినప్పుడు అదోలా అనిపిస్తుంది. ఆ ఆయిల్లో మగ్గితే ఏ టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది అనమాట. ఇదో చూసారా, ఇంకా కొంతసేపు మూత అయితే పెట్టేశాను. అప్పుడప్పుడు మధ్య మధ్యలో తీసుకుంటూ దో చూడండి ఎలా ఆయిల్ తేలుతుందో, అడుగంటకుండా అలా కలుపుకోవాలన్నమాట. నాన్ స్టిక్ పెనం కాబట్టి అడిగేమంటదు. ఇంకా నేను ఇంకా సన్న మంట పెట్టి అలా ఉడకనిచ్చాను అనమాట. ఇప్పుడు చూడండి, ధనియాల పొడి, మిరియాల పొడి, కొద్దిగా కారం పొడి అయితే వేస్తున్నాను. ఇంకేం మసాలా పొడులు అయితే వేయలేదు, ఇంకా అంతే అనమాట. అవి కొంచెం బాగా మసాలాలు కూడా ఆయిల్లో ఫ్రై అయ్యాక కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సంగటికైనా కొద్దిగా టమాటా పేస్ట్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, కలర్ కోసము కొద్దిగా టమాటా పేస్ట్ వేసాను. ఇంకా అంతే, ఇంకేం వేయను ఫ్రెండ్స్. అవన్నీ బాగా ఆయిల్లో మగ్గాక కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ వేసి సన్న మంటలో ఒక పది నిమిషాలు ఉడకనిచ్చినామంటే కర్రీ అయితే మనకు రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకున్నామంటే ఇప్పుడు ఆ మిక్సీ కడిగి అల్లం తెల్లగడ్డ మిక్సీ కడి కడిగేసి ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసాను అనమాట. ఇదో చూడండి, ఇంక ఇప్పుడు అవి బాగా గ్రేవీ దగ్గర పడే వరకు సన్న మంటలో ఉడికించుకోవాలన్నమాట. అప్పటికి అవి అయితే ఉడికిపోతాయి రాళ్ళగుండికాయ. ఇంకా బిర్యానీ లేకైనా దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా చేసుకుంటే. మా మేడము ఎప్పుడైనా రొట్టెలో తింటుంది, లేదంటే వైట్ రైస్లో తింటుంది. అందుకని ఇప్పుడు నైట్లో చేయమనింది అనమాట, వైట్ రైస్ అనమాట. వైట్ రైస్లోకి గ్రేవీగా చేయమనింది, చేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకంతే సన్న మంట పెట్టేసి కొత్తిమీర కూడా వేసేసాం కదా, ఇంకా కొత్తిమీరలో ఉడికితే ఇంకా టేస్ట్ అనేది వస్తుంది. చూసారా, గ్రేవీ అయితే దగ్గర పడిపోయింది చూడండి ఫ్రెండ్స్, గట్టిగా అయిపోయింది అనమాట. ఇంకైతే ఉడికిపోయింది. ఇప్పుడు మనకు ఫైనల్లో ఇంకా సర్వ్ చేసుకోవటమే సర్వింగ్ బౌల్లోకి. చూసారా ఎంత సింపుల్గా ఎలా ఉందో, చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంది కదా. వాసన అయితే గమగమలాడిపోతుంది ఫ్రెండ్స్, టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఇలా చేసుకుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా నాకు కామెంట్ అయితే చేయండి. చూసారా, వాటర్ అంతా ఇమికిపోయి ఆయిల్ తేలుతుంది. ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కర్రీ మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు చూడండి, ఒక చుక్క కూడా ఆయిల్ లేవు, వాటర్ లేదు, మొత్తం ఆయిలే కనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి మళ్ళీ కొత్తిమీర కొద్దిగా వేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. ఇంకా చూసారా, అంతే ముద్ద ముద్దగా ఉంటుంది. సంగటికైనా చపాతీకైనా రోటీకైనా దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదో చూడండి, అంతే కర్రీ. మీకు ఎలా అనిపించింది కర్రీ అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఎంతో ఇక్కడ వర్క్ ఉంటుంది, ఎంతో కష్టపడి వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. అయినా యూస్ అసలు వంద కూడా ఉండట్లేదు. ఇంకా అలాగే పెడుతున్నాను, ఇంకా రెండు రోజులు చూసి నిలిపేద్దామా అని ఒక పక్కన, ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరూ. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక సర్వింగ్ ప్లేట్లకి కూడా అంతా తీయేసాను. ఇంకా వైట్ రైస్ వేడి చేసేసి పెట్టేయటమే అనమాట. రెడీ అయితే అయిపోయింది కర్రీ. ఇంతే ఫ్రెండ్స్. చూడండి, మీకు ఎలా అనిపించింది తప్పకుండా ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.